హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు ఉద్దామేశ్వర తంత్రమందు వస్తున్న 36 మంది యక్షిణులలో 19వ యక్షిణి అయిన మాలిని యక్షిణి గురించి చెప్పుకుందాం. ఈమె పూల అమ్మాయిల అనగా పూలను విరబూచుకుని ఉన్న, పూలతో అలంకరించుకుని ఉన్న నిత్య కన్యవలే మనకు దర్శనమిస్తుంది. ఈమె ఉపాసన చేయడం వలన ఆయుధ భయము నివారించబడుతుంది మరియు ఆయుధములు చే ఆపదల నుండి మనకు రక్షిస్తుంది. ఎటువంటి ఆయుధములైనా సరే మనకు ఏమీ చేయజాలవు. ఆయుధ నియంత్రణ చేయగలదు మరియు ప్రాణశక్తిని పెంపొందిస్తూ మనలను ఆరోగ్యము, ఆయుస్సును ప్రసాదించగలదు. మనం వినియోగించే ఆయుధములకు శక్తిని ప్రసాదించగలదు. శ్వాస నియంత్రణ శక్తిని పెంచి మనలోని హంస గాయత్రి పఠనము చేసే ఫలితమును ఒసంగి మనకు జ్ఞానవంతులను కూడా చేయగలదు. సమాజంలో వస్తున్న సకల భయముల నుండి మనకు అతి సునాయాసంగా బయట పెట్టగలదు. ఈ మంత్రము మనం ఉత్తర దిశకు ముఖంగా కూర్చొని 16 రోజుల్లోగా 1,00,000 జపం పూర్తి చేసి తర్వాత 4 రోడ్లు కలిసే దగ్గర అనగా 4 దారులు ఎక్కడైతే కలుస్తాయో అక్కడ కూర్చొని రాత్రి వేళ ఒకే రాత్రిలో 10,000 జపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రం కూడా మనము తొలి సంధ్య, మరుసంధ్య యథాశక్తి కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని మనం ఏ దేవత యొక్క ఉపాసన పూర్తి చేసి ఉన్నామో, మనం పదే పదే చెప్తున్నాం ఏదైనా ఒక దేవత యొక్క ఉపాసన పూర్తి చేసి ఉండాలని. ఆ దేవతకు ఉదయం సాయంత్రం షోడశోపచార పూజాది విధులు గావించిన తర్వాత ముందుగా నిత్యద్రవ్య మంత్రమును 108 సార్లు చొప్పున తొలి సంధ్య మరుసంధ్య జపించి రాత్రి 9 గంటలకు ఇదే మంత్రమును మరోసారి 108 సార్లు జపించిన తర్వాత మాలిని యక్షిని యొక్క మూల మంత్రమును జపించవలసి ఉంటుంది. రాత్రి 10 గంటల నుండి 3 గంటల వరకు జపించుకోవచ్చు. ఇలా 16 రోజుల్లోగా 1,00,000 జపం పూర్తి చేయవలసి ఉంటుంది. ఈమె మనకు సైనికురాలుగా, సైన్యాధ్యక్షురాలుగా మనకు ప్రకటితమై మనలను నిరంతరం కాపాడుతూ మన శత్రువులను నిర్భేద్యంగా సంహరించేందుకు ఒక శక్తిలా మలుచుకొని మన పక్కనే ఉంచుకోవాలి అంటే, అనగా మనకు రక్షణగా ఉంచుకోవాలి అంటే ఈ మంత్రము కూడా 16 లక్షల జపం పూర్తి చేయవలసి ఉంటుంది. మంత్రము గురువు వద్ద నుండి తీసుకోవాలి. దశాంశము యజ్ఞము తప్పనిసరి చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా మీరు ప్రసంగాన్ని వినండి, అవగాహన పెంచుకొని లోపములను సరిచేసుకొని జపములు చేస్తే ఫలితములు సుస్పష్టంగా ఉంటాయి. ముందుగా ముందు జపించవలసిన నిత్యద్రవ్య మంత్రము హ్రీం శ్రీం నిత్యద్రవే మద మాలిని శ్రీం హ్రీం. మంత్రం మరోసారి హ్రీం శ్రీం నిత్యద్రవే మద మాలిని శ్రీం హ్రీం. మంత్రం మరోసారి హ్రీం శ్రీం నిత్యద్రవే మద మాలిని శ్రీం హ్రీం. దివ్యాత్మ స్వరూపులారా, ఇక మూల మంత్రమును చెప్పుకుందాం. ఈ మంత్రం ఎలా చేయాలి అన్నది ముందుగానే చెప్పుకున్నాం. ప్రసంగాన్ని క్షుణ్ణంగా వినండి, అవగాహన పెంచుకోండి, గురువులను ఆశ్రయించండి. అష్టదిగ్బంధన మరియు యజ్ఞాది కృతువులు అందు పాల్గొని దేవత యొక్క అనగా మూల దేవత యొక్క అనుగ్రహం పొంది, మూల దేవత అనగా మీరు ఏదైనా ఒక సాధన పూర్తి చేసి ఉండాలి అని చెప్తున్నాం కదా, ఆ దేవత యొక్క పూజను పూర్తి చేసుకున్న తర్వాత ఇటువంటి యక్షిణి సాధనలు చేయడం వలన మనకు త్వరితగతిన ఫలితములు రాగలవు. ఒకవేళ ఈ యక్షిని ఏదైనా ఆలస్యం చేస్తే మీరు గురువుని సంప్రదించి పరిప్రశ్నాయుతముగా అనగా మర్యాద పూర్వకమైన ప్రశ్నలతో గురువుని సేవిస్తూ గురువు యొక్క అనుగ్రహం పొంది గురువు యొక్క ఆజ్ఞతో గురు సమక్షంలో ఈ మంత్ర జపం చేసి కూడా ఏ యక్షిని యొక్క ఉపాసన సాధన పూర్తి చేసుకుని యక్షిణుల యొక్క అనుగ్రహం పొందవచ్చు. ఇప్పుడు మంత్రము: ఓం ద్రీం ఓం నమో మాలిని స్త్రీ ఏహేహి సుందరి హంస హంసి సమేహం మే సంగభయ స్వాహ. మంత్రం మరోసారి: ఓం ద్రీం ఓం నమో మాలిని స్త్రీ ఏహేహి సుందరి హంస హంసి సమేహం మే సంగభయ స్వాహ. మంత్రం మరోసారి: ఓం ద్రీం ఓం నమో మాలిని స్త్రీ ఏహేహి సుందరి హంస హంసి సమేహం మే సంగభయ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, వాచక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా యక్షిణులు, మహాశక్తులు, యోగినులు వాటితో సంపర్కము లేక వాటితో వ్యవహారము చాలా ప్రమాదకరమని చెప్పుకోవచ్చు. గాని నేర్చుకున్న వారికి, నేర్పరులకు, సాధకులకు అది సులభము, సాధ్యము. కాబట్టి పాముతో చెలగాటము, అగ్నితో చెలగాటము ఎలాగైతే ప్రమాదకరము, వీరితో కూడా అలానే ఉంటుంది. వాహనం అధిరోహిస్తే మనకు ప్రమాదం, గాని వాహనం అధిరోహిస్తే వేగంగా చేరుకుంటాం. ఎలాగైతే మన ఆవశ్యకతలను అనుసరించి వాహనములను వినియోగిస్తున్నాము, ఈ యక్షిణులు, యోగినులు, పిశాచినులు కూడా అలానే వాడుకోవాలి తప్ప ఎటువంటి పరిస్థితిలో కూడా చులకనగా చూడడం లేక హేళనగా ఉండడం, అవహేళన కావడం అన్నది చాలా ప్రమాదకరం. ఇవన్నీ అర్థం చేసుకొని సాధనలు చేస్తూ ముందుకు పోతే మీకు ప్రతిదీ సిద్ధింపబడుతుంది. కాగా ఒకసారి మనం ప్రయత్నించిన తర్వాత ఒకవేళ దానిలో ఎటువంటి నిదర్శనములు మనకు కనబడకపోతే మన గురువు వద్దకు వెళ్ళి కొన్ని రోజులు సాధనలు నేర్చుకొని తర్వాత మనం పరిపూర్ణంగా చేయవలసి ఉంటుంది. ఉన్నాయి మనకి తప్పనిసరి అనుగ్రహిస్తాయి, దీనిలో ఎటువంటి సందేహం లేదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి, చేసి తగ్గ ఫలితం ఉంటుంది. ఎనలేని ఆనందములతో మనోవాంఛ పరిష్కార సంతృప్తితో మెలగాలని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోనూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన యొక్క ఆచారాలలో ఉండే గొప్పతనాన్ని వెలుగెత్తి చాటేందుకు మీరు కూడా తమ వంతుగా కృషి చేయాలని కోరుతూ, మీరు ఈ సాధనలు చేసి ఆ దేవత యొక్క ప్రసన్నతలు పొంది ఫలితం ప్రత్యక్షంగా చూడాలనుకునే వాళ్ళు ఈ సాధనకు ఆవశ్యకత కలిగిన మోహిని తిలకములు, యక్షిని గుళికలు, యక్షిని కవచములు, అష్టదిగ్బంధన యంత్రములు పెట్టుకుని చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. అవి మీకు అందించేందుకు Ratnasri మీ ప్రాంతమందే మీకు అందుబాటులో ఉండేందుకు తమ వంతుగా కృషి చేస్తుంది. దానిలో భాగంగా హైదరాబాద్లో 3 నెంబర్లు ఇవ్వబడి ఉన్నాయి. వారిని సంప్రదించండి. హైదరాబాద్లో రాజలక్ష్మి, శ్రీకాంత్, సీతారాం అడ్వకేట్ ఫోన్ నెంబర్లు ఇవ్వబడి ఉన్నాయి. అదే ప్రకారంగా ఒంగోలు అంబిక, కాకినాడ రాఘవాచారి, విజయవాడ చంద్రశేఖర్, అన్నవరం హరికృష్ణ. మీ ఆవశ్యకతను అనుసరించి వీరిని సంప్రదించగలరు. ప్రతి విషయంలో మా వంతుగా శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ మీ సాధనలకు మా వంతుగా సహాయం అందించాలని, ప్రతివారు సాధకులుగా మారి శక్తులను పెంపొందించుకోవాలని నిరంతరం కోరుతూ మీ సాధనలకు కావలసిన యజ్ఞ యాగాదులు, యంత్రాది విధులు అందిస్తూ నిరంతరం మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.